మా మండపం చూపుతున్నానని చెప్పి అనుకుంటున్నారా? ఇది వచ్చేలకి కార్తీక వన సమారాధన అండి. ఇది వచ్చేలకి ఎవ్రీ ఇయర్ చేస్తారు మా అత్తగారు వాళ్ళు ఇది.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
ఎనిమిది అయితే ఏడేసారా? అది పైకి వెళ్ళడానికి.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఒక సామాన్యుడిగా ఏమివ్వగలంరా మనం ఈ సమాజానికి? ప్రేమతో కూడిన ఒక మంచి కుటుంబం తప్ప. దాని అలా ఉండాలి. అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా. అదిగో చూడు, అందులో పిరికోడున్నాడు, ధైర్యవంతుడున్నాడు, డబ్బున్నోడున్నాడు, డాక్టర్ ఉన్నాడు, పియూనున్నాడు. ప్రతి ఓడ దందాపన ఒక్కటే, దేవుడా నేను మంచోడిని నన్ను కాపాడు, దేవుడా నేను మంచోడిని నన్ను కాపాడు. అవన్నీ చూసి నటనలు అనుకుంటామే, అవి నటనలు కాదా. మనుషులు మంచోడ్రా, మనిషి అంటేనే మంచోడు.
ఇప్పుడు పోస్ట్ చేయాలి, బట్ లాస్ట్ మంత్ జరిగింది ఇది ఫంక్షన్ అనేది. ఇది వచ్చి ఎవ్రీ ఇయర్ మా అత్తగారు ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కరు చేస్తూ ఉంటారండి వాళ్ళ ఫ్యామిలీలో. అలా ఇంటి తరపు వాళ్ళు వాళ్ళ 30 ఫ్యామిలీస్ ఉంటాయి. ఆ ఇంటి ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు చేస్తారు ఇది ఇలా ఎవ్రీ ఇయర్ మొత్తం కూడా ఇలా చేసుకుంటారు మొత్తం అంతా. ఆ ఏరియా ఎవరు చేస్తారు మొత్తం ఖర్చు అంతా కూడా వాళ్ళే పెట్టుకోవాలి మొత్తం అంతా. ఇది చాలా బాగా చేస్తారు. ఇది మా అత్తగారు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి మళ్ళీ జ్యూసెస్, మళ్ళీ నైట్ భోజనాలు అన్నీ కూడా పెట్టారు. అండ్ భోజనాలు అన్నీ పెట్టక మిగిలితే మేము ఇంకా అందరికీ కూడా ఒక 50 పార్సల్స్ దాకా మిగిలిన అవి మొత్తం మేము తీసుకుని వెళ్ళి బయట టెంపుల్స్ దగ్గర అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మేము అది ఆ వీడియో కూడా మీకు ఈ వీడియోలో ఇందులో పోస్ట్ అవుతుంది లాస్ట్లో చూడండి. అది కూడా మీకు అది ఫంక్షన్ అయితే మళ్ళీ బాగా జరిగింది. భోజనాలు అన్ని వీడియోస్ రికార్డ్ చేయడం కుదరలేదు మాకు, ఆ బిజీ ఉండడం వల్ల మాకు అసలు.
పని కాంట్రిబ్యూషన్ లేదు నీది, మళ్ళీ ఊపర్స్ నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు.
నేను మళ్ళీ లగవాలరా. అబ్బో చేశాడులే.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి? అబ్బో చేశాడులే.
భోజనాలు మిగిలిన ఒక 50 మంది దాకా. అందుకే మా వాళ్ళందరూ కూర్చొని ప్యాకింగ్ అంతా చేస్తున్నారు ఇది. బట్ అందరికి కూడా అయితే అందరికి మొత్తం టెంపుల్స్ అన్ని దగ్గర అయితే మనం వెళ్ళి చేయడమే జరిగింది అది మొత్తం అంతా కూడా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.